ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జనవరి ముప్పై ఒకటి శనివారం అనగా రేపటి రోజున దినఫలాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ శుభ పరిణామాలు ఏంటి, ఏ దేవతారాధన చేస్తే మీ జీవితంలో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, రాత్రిలోపు ఈ బంధం మీ జీవితం నుంచి అంటే ముగిసినట్లే అనేటువంటి పూర్తి అంశాల గురించి ఆలస్యం చెయ్యకుండా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి గురించి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాము. ఈ రాశి వారు మనసు అనేది చాలా ఎప్పుడు కూడా అంటే ఎవరైనా బాధ పెట్టని విధంగా ఉంటుందన్నమాట. అలాగే ఎవరిని కూడా మోసం చెయ్యరండి. వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను వీళ్ళు టేక్ it ఈజీగా ఎవరిని కూడా పట్టించుకోవాలన్నమాట. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారు ఈ తప్పు చేస్తే మాత్రం నలుగురు ముందు నిలదీయడానికైనా వెనుకాడరండి. అలాగే వీరికి రేపటి రోజున జీవితం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయన్నమాట. కష్టాలను బాధలను ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం గురించి విలువ వీరికి తెలుసు. కాబట్టి ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చండి. ఏ పని చేసినా కూడా లాభాలైతే ఉంటాయన్నమాట. ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తిగా చేస్తారండి. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదించుకుంటారు. ఇక ఈ రాశి వారికి శని భగవానుని యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి కొంచెం ఇబ్బందులైతే ఎదుర్కొంటూ ఉన్నారో, ఏదైనా కానీ ఆర్థిక ఆర్థిక పరంగా నష్టాలు కావచ్చు, బా బాగా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నవారు కావచ్చు. ఈ రాశి వారు అధికంగా కూడా ఆర్థికంగా ఏదైనా రేపటి రోజున బాగా చూస్తారన్నమాట. ఇక రేపటి రోజున మీకు చురుకుతనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చేసి వచ్చే రంగు వైట్ కలర్ వచ్చేసి సంఖ్య వచ్చేసి ఏడు మరియు తొమ్మిది. అలాగే తూర్పు దిక్కు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అంతా కూడా బాగా ఉంటుంది. కానీ కొన్ని విషయాలు మాత్రం తప్పకుండా జాగ్రత్త అనేది వ్యవహరించాలన్నమాట. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించండి. చిన్న అనారోగ్య సమస్యలే కదా అని అని నెగిటివ్ చేస్తే చేయకూడదు. అవి పెద్ద వాటికి దారి తీసే అవకాశం ఉంటుంది. మానసికంగా కుదుట పడడానికి యోగా, ధ్యానం ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉండండి. మాటల్లో చాలా గొప్ప చురుకు చురుకుతనం చురుకుతనం, గొప్పతనం కూడా కలిసి వస్తుందన్నమాట. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం తప్పకుండా రేపటి రోజున ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారండి. దానివల్ల మంచి లాభాలు కూడా గడిస్తాయి. మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరే చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు కూడా వస్తాయండి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది అతి త్వరలోనే నెరవేరుతుంది. ఈ రాశి వారికి శని భగవానుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా రేపటి రోజున లాభాలైతే రాబోతున్నాయన్నమాట. ఇక గొ గొప్ప వ్యాపారవేత్తలుగా మంచి పేరులైతే మీరు పొందుకోబోతున్నారండి. ఎన్ని ఆటంకులు మీకైతే ఏదైనా కానీ కావచ్చు అని చెప్పుకోవాలి. పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా ఉంటుందని కూడా తోడుండబోతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎవరికైనా కానీ ఆస్తులు కానీ లేదా లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం కానీ ఎక్కువగా మీకైతే వారి నుండి ఏదో ఒక విధంగా అయితే ఒక ధైర్యం, బలం అనేది పొందుతారని చెప్పుకోవచ్చు. దానివల్ల మీరు బాగా మీకు కలిసి వచ్చి వస్తుంది. దూరమైన బంధువులు కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా ఎవరైతే ఉన్నారో ఆ బంధం అయితే దూరమైందని ఆ బంధం కూడా మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలైతే వినేందుకు అవకాశం ఉండి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్త అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. గ్రహాల బలం అనేది కూడా మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం ఎక్కువగా ఉంటుంది. మంచి మనస్తత్వం కూడా కలిసి ఉంటుంది. ముఖం వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని కూడా చాలా నిర్మలమైనటువంటి మనసుని కూడా కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారన్నమాట. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి అనేది మీకు బాగా తెలుసండి. ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి అని కూడా అన్ని విధాలుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వీరికి అండగా ఏదైతే ఉందో ప్రకృతి అనేది కూడా అండగా ఉంటుందండి. ఊహించినటువంటి ధనలాభం అనేది కూడా అన్ని రకాలుగా పోటెత్తుతుంది అన్నమాట. అంటే నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారండి. వీరిని మోసం చేసిన వారు మాత్రం అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. వారిని దగ్గరికి రానివ్వరు. ఇక జీవితంలో వారి ముఖం కూడా చూడడానికి అస్సలు ఇష్టపడరండి. వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతే ఎక్కువ ద్వేషం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక్కసారి పగ ద్వేషాలను పెంచుకుంటే ఇక జీవితంలో వీరు వారు ఎన్ని మంచి పనులు వీరికి తలపెట్టాలని చూసినా కూడా ఆ మోసపోయినటువంటి ఆ రోజే గుర్తుకొస్తుంది. కానీ ఇక మంచి చేసినటువంటి రోజులు ఎప్పటికీ కూడా గుర్తుకు రావు. పదే పదే వారిని చూసినప్పుడల్లా ఆ మోసం చేసినటువంటి రోజే కానీ బాధ పెట్టినటువంటి ఆ రోజు కానీ వీరికి తప్పకుండా గుర్తుకొస్తుంది. అందుకే వీరు ఎప్పుడూ కూడా చాలా చురుకుగా ఎవరిని కూడా దగ్గరికి రానివ్వరు అన్నమాట. మోసపోయిన తర్వాత ఇంకా గుణగణాలు ఏ విధంగా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలి అంటే గనక ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు. ఏదైనా కానీ ఎవరిపై ఆధారపడి జీవించడం వీరికి అస్సలు నచ్చడం విషయం ఇష్టం ఉండదు. స్వయం తృప్తంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ వీరు సొంతంగా ఏదైతే తృప్తిగా ఈరోజు ఆనందంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారండి. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ ఒకరి ఇక ఒకరి దగ్గర చెయ్యి చాచి ఉండే మైండ్ అయితే కాదన్నమాట. అలా బతకాలని ఎప్పుడూ కూడా అనుకోరు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరికి లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం వీరికి తోడుండబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైన వారికి ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారండి. కష్టం కష్టం కల్ లేనటువంటి పనిని భగవంతుడు కూడా చెప్పినా కూడా చేయ చేయరన్నమాట. వీరి యొక్క మై మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అయితే తప్పకుండా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటున్నట్లుగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున చక్కగా ఏదైనా కానీ అంటే గురువారం కానీ శుక్రవారం కానీ సోమవారం కానీ శివుని గునికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి. దానివల్ల పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ఐశ్వర్య ప్రదక్షిణ కాబట్టి పరమేశ్వరుని ఆదాయం కూడా మీకు ఎక్కువగా ఇవ్వడానికి ఇష్టపడతాడండి. ఇక మంచిగా లాభాలైతే మీకు ఆ భగవంతుడు చేరేలాగా చేస్తారన్నమాట. మీకు ఎక్కువగా ఆదాయం పెరగడానికి కూడా మీరు గణి గమనిస్తారు. కాబట్టి ఇదంతా మంచి అవకాశాన్ని అసలు జార విడుచుకోవద్దు. మీకు అనుకూలంగా ఉంటుందనుకు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. శివాలయానికి వెళ్ళడం వల్ల చాలా మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక ఈ అదృష్టాన్ని మీరు జార విడుచుకోవడం అనేది మీకు తప్పు అవుతుందన్నమాట. మీ మనసుని అలాగే మీ మాట తీరుని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిదండి. ఎంత నీతి నిజాయితీగా ఉంటారు కాబట్టి ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి సో చూసారు కదండి వీడియో. కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీస పఠించండి, దుర్గా చాలీస పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.